శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా. జిల్లా అధ్యక్షుడు బొమ్మన
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం, వంశీ
BJYM సీనియర్ నాయకుడు, రాష్ట్ర నాయకుడు బత్తల పవనన్న గారు, అవతల ఉన్నవారు మాదాస్ లోకతల సురేంద్ర BJYM జనరల్ సెక్రటరీ, ఇతల సూర్యన్న అనంతపురం మా జోనల్ ఇన్ఛార్జ్, మధు
సంథింగ్ ఉంది కదా హైదరాబాద్లో. ఇప్పుడు ధన్బాద్ పోయి అక్కడ మైనింగ్ ఇంజనీర్
ఉపాధ్యక్షుడు, అవతల గాలి హరిప్రసాద్ అన్న గారు, గాలి హరిప్రసాద్ అన్న గారు BJYM general BJP
ఉపాధ్యక్షుడు
medical hospital, medical college Pulivendula కదా.
Chandranna.
ఇచ్చాము. అని మనకు వస్తే వద్దులే.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అది పంచాయతీ దగ్గర నుంచి రాష్ట్ర రాజధాని అమరావతి దగ్గర వరకు, అసెంబ్లీ దగ్గర నుంచి పబ్లిక్ టాయిలెట్స్ దగ్గర వరకు, గుడి లేదు, బడి లేదు, చర్చు లేదు, మసీదు లేదు, ఏది కూడా కాదేది అనర్హం అన్నట్టు ఎక్కడ చూసినా తల ఎత్తినా సిద్ధం, తల దించినా సిద్ధం, ఎడం వైపు చూసినా జగన్మోహన్ రెడ్డి సిద్ధం ఫ్లెక్స్, కుడివైపు చూసినా జగన్మోహన్ రెడ్డి సిద్ధం ఫ్లెక్స్. ఈ రాష్ట్రంలో ఈరోజు ఏదైనా కనబడుతుంది అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి సిద్ధం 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 ఫ్లెక్స్. ఈరోజు ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని భారతీయ జనతా యువమోర్చా సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆవాస్ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎన్ని ఇళ్ళు కట్టారో చెప్పడానికి మేము సిద్ధం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ రాష్ట్రంలో ఎన్ని ఇళ్ళు కట్టావో చెప్పడానికి నువ్వు సిద్ధమా? గ్రామీణ సడక్ యోజన పథకం కింద ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామానికి పక్కా రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసి ఎన్ని రోడ్లు వేసామో కేంద్ర ప్రభుత్వం తరఫున, బీజేపీ ప్రభుత్వం తరఫున చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎన్ని గ్రామాలకి రోడ్లు వేసావో చెప్పడానికి నువ్వు సిద్ధమా?
కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి ఒక్క రైతుకి కూడా ఆరు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి చెప్పడానికి మేము సిద్ధం. అయితే నువ్వు రైతు భరోసా అనే పేరు మీద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నా అని చెప్తున్నావే ప్రతి చోట కూడా, దాంట్లో కేవలం ఐదు వేల ఐదు వందలు మాత్రమే నీది, మిగతా ఆరు వేల రూపాయలు నరేంద్ర మోడీ గారిది అని చెప్పడానికి నువ్వు సిద్ధమా అని BJYM ప్రశ్నిస్తూ ఉంది. అలానే మంగళగిరిలో పదహారు వందల పద్దెనిమిది కోట్లతో ఎయిమ్స్ ఆసుపత్రి కట్టింది భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్ర ప్రభుత్వం అని చెప్పడానికి మేము సిద్ధం. అదే హాస్పిటల్కి ఎంత నీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చాయో చెప్పడానికి నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. కరోనా సమయంలో ప్రతి ఒక్క సామాన్య ప్రజానీకానికి కూడా ఒక్క రూపాయి కాదు కదా, ఒక్క పైసా కూడా తీసుకోకుండా రెండు వ్యాక్సినేషన్లు ఉచితంగా ఇచ్చామని చెప్పడానికి మేము సిద్ధం. అదే కరోనా సమయంలో సామాన్య ప్రజానీకానికి నువ్వేం చేసావో చెప్పడానికి నువ్వు సిద్ధమా అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. లిక్కర్ స్కామ్ పైన బహిరంగ చర్చించేందుకు భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. నువ్వు లిక్కర్ స్కామ్ పైన బహిరంగంగా చర్చకి నువ్వు నీ నువ్వు కానీ నీ పార్టీ కానీ సిద్ధమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇసుక దోపిడీ పైన బహిరంగంగా చర్చ చేయడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. అదే ఇసుక దోపిడీ పైన బహిరంగంగా మాతో చర్చించడానికి నువ్వు కానీ నీ పార్టీ కానీ నీ తొత్తులు కానీ సిద్ధమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లానే కడప బెంగళూరు రైల్వే లైన్కి భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడానికి, ఏర్పాటు చేయడానికి, ఆ రైల్వే లైన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడానికి నువ్వు సిద్ధమా అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లానే అయోధ్యలో భవ్యమైన రామ మందిరాన్ని మా ప్రభుత్వం ఉన్నప్పుడే నిర్మించడం అని చెప్పడానికి మేము సిద్ధం. విజయనగరంలోని రామతీర్థంలో రాముడి విగ్రహాన్ని శిరచ్ఛేదనం చేసిన దుండగుల్ని పట్టుకోవడానికి సిద్ధమా నువ్వు నేను భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లానే పదివేల నూట నలభై మూడు ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏదైతే పాదయాత్ర చేశావో ఆ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఈరోజు యువకులకి ఇవ్వడానికి నువ్వు సిద్ధమా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించేందుకు పూచీ లేని, అంటే వాళ్ళ ఇంటి తాకట్టు పెట్టకుండా, లేకుంటే వేరే వాళ్ళు ఎవరి పూచి అవసరం లేకుండా లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు వాళ్ళు ఉపాధి కోసం, వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం కోసం ప్రతి ఒక్క యువకు యువకుడికి ముద్రలో ముద్ర కింద ఎన్ని లోన్లు ఇచ్చామో బీజేపీ తరఫున చెప్పడానికి మేము సిద్ధం. ఈ రాష్ట్ర యువకులకి నువ్వేం చేసావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావో చెప్పడానికి నువ్వు సిద్ధమా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పావు. ఐదు జనవరి ఒకటో తేదీలో వెళ్ళిపోయినప్పటికీ కూడా ఐదు జనవరి ఒకటో తేదీలో ఇవ్వాల్సిన జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఉన్నావే, ఆ జాబ్ క్యాలెండర్ ఐదు జాబ్ క్యాలెండర్లు ఇచ్చి ఈరోజు ఎన్నికలకు వెళ్ళడానికి నువ్వు సిద్ధమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఏదైతే ఇప్పుడే మేము వచ్చాం బస్టాండ్ ప్రాంతం నుంచి పాదయాత్ర చేసుకుంటా ఇదే అసెంబ్లీలో, నువ్వు కూడా అట్లాంటి పాదయాత్రలే అప్పట్లో చేసావు. ప్రతి ఇంటికి ప్రతి అవ్వ పైన తలబెట్టి ప్రతి ఒక్కరికి ముద్దులు పెడతా ప్రతి ఒక్కరిని కౌగిలించుకుంటా పాదయాత్రలు చేసావే. భారతీయ జనతా పార్టీ ఇలాంటి పాదయాత్రలు అసెంబ్లీల వారీగా మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి సారథ్యంలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు కూడా అలాంటి పాదయాత్రని రోజు రోడ్డు పైనకి వచ్చి నీ సిద్ధం సభల్లాగా సెక్యూరిటీలు పెట్టుకొని, జెడ్ ప్లస్ సెక్యూరిటీలు పెట్టుకొని, ర్యాంపు పైన మాత్రమే వేసుకొని జనాలకి యాభై అడుగులు వంద అడుగులు దూరంగా ఉండి సభలు కాదు, ఈరోజు మళ్ళీ నువ్వు ఇంకోసారి రాష్ట్రంలో పాదయాత్ర చేసే దమ్ము సిద్ధమా నువ్వు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ చివరగా ఒక్కటే ఒకటి చెప్తా చెప్పదలుచుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏం చేశామో చెప్పడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఈ రాష్ట్రానికి గడిచిన ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వ నిధులు ఉపయోగించకుండా ఈ రాష్ట్రానికి నువ్వు ఏమి పీకావో చెప్పడానికి నువ్వు సిద్ధమా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఏదో నాకు తెలిసి ముఖ్యమంత్రిగా ఒక యాభై అరవై రోజులు సమయం ఉన్నట్టుంది, అంతకంటే ఎక్కువ లేదు ఆయనకి. కాబట్టి ఇప్పటికైనా సిద్ధం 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 అని ఫ్లెక్సులు కాకుండా నిజంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడిగిన ప్రశ్నలకి నువ్వు సిద్ధమైతే బహిరంగంగా సమాధానం చెప్పండి. మేము సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని కూడా బహిరంగంగా ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఫ్లెక్సుల్లో కాదు, నిజంగా బహిరంగంగా రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున, భారతీయ జనతా యువమోర్చా తరఫున సవాల్ విసురుతూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు.